ఛానల్లోకి స్వాగతం. ధనస్సు రాశి వారికి జూన్ ఇరవై శుక్రవారం రోజున జరగబోయేది ఇదే. ఈ ధనస్సు రాశి వారికి ఏం జరుగుతుంది, వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాన్ని మన ఛానల్లో పూర్తిగా మనం తెలుసుకుందాం. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం మీకు చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ధనస్సు రాశి వారికి శుక్ర సంచారం వల్ల అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వీరికి అదృష్టం మరియు లాభాలను అయితే మీరు అద్భుతంగా పొందబోతున్నారు. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ధనస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బృహస్పతి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అయితే ఈ ధనుస్సు రాశి వారికి జూన్ ఇరవై తేదీ శుక్రవారం రోజున వీరి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో పూర్తి అంశాన్ని అయితే మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ధనుస్సు రాశి వారికి సప్తమంలో గురువు ఉండటం వల్ల వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి యొక్క కష్టాలు బాధలు తీరిపోయి వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది అని మనం తెలుసుకోవచ్చు. ముందుగా ధనుస్సు రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి అందంపై ఆకర్షణను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కోపం అనేది అధికంగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత తొందరగా కోపం వస్తుందో అంత త్వరగా వీరు శాంతిస్తారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. ఈ ధనుస్సు రాశి వ్యక్తులు జీవితంలో ఉన్నత స్థాయికి రావటానికి పగలు రాత్రి కష్టపడతారు. అయితే ఈ రాశి వారికి కోపంతో వారి దగ్గర వారిని దూరం చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎవరైనా వీరిని విమర్శిస్తే చాలా కృంగిపోతారు. అయితే ఈ రాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. దైవం మీద కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. దైవభక్తి ఎక్కువ అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. వీరికి నచ్చిన పని మాత్రమే చెప్పు చేస్తారు. ఎదుటివారు చెప్తే వీరు నచ్చకపోతే ఆ పని అస్సలు చేయరు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు వదిలిపెట్టరు. సంఘంలో ఈ రాశి వ్యక్తులకు అయితే మంచి పేరు ప్రతిష్టలను వీరు కలిగి ఉంటారు. కార్యదీక్షత కార్యదక్షతను వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో వ్యక్తి జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. దానివల్ల వీరి జీవితంలో ఉన్న సమస్యలు, అడ్డంకులు అన్నీ తీరిపోతాయి. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులకు దైవం యొక్క పూర్తి అనుగ్రహం వీరిపై ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు అయితే ఈ జూన్ ఇరవై శుక్రవారం రోజున జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి గోచార ఫలితాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కష్టాలు, బాధలు అన్నీ తీరిపోయి వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. ఎన్నడూ లేని లాభాలను అయితే మీరు చూడబోతున్నారు. మీకైతే ఇది అద్భుతమైన టైం అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి శుక్ర సంచారం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ధనుస్సు రాశి వ్యక్తులకు అయితే సప్తమ సప్తమంలో గురువు ఉండటం వల్ల ఏ వ్యాపారస్తులకైనా అధిక లాభాలను పొందే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ టైంలోనైతే ఈ రాశి వ్యక్తులు కొత్త ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటారు. వృత్తి వ్యాపారంలో అభివృద్ధి మీకు జరగబోతుంది. దీనికి ఈ టైంలోనైతే మీరు వ్యాపారాన్ని కూడా విస్తీర్ణం చేయబోతున్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. ఆశించిన ఫలితాలను మీరు పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు అయితే మీకు తెరుచుకుంటాయి అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఏ ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి లాభాలను అయితే పొందుతారు. ఎందుకంటే మీకు గురువు లాభస్థానంలో సప్తమ స్థానంలో ఉండటం వల్ల అధిక లాభాలను అయితే పొందుతారు. శుక్ర సంచారం వల్ల మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. వ్యాపారంలో మీరు మంచి అభివృద్ధిని అలాగే ఊహించని లాభాలను అయితే చూస్తారు. ఈ టైంలో వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో కొత్త ఒప్పందాలను అయితే మీరు కుదుర్చుకుంటారు. ఉద్యోగం చేస్తున్న వారికి అయితే పదోన్నతి లభించబోతుంది. మీరు ఎప్పటి నుంచో మీరు కోరుకుంటున్న మీకైతే ఈ టైంలో జీతం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ టైంలో ఆకస్మిక ధన లాభం అనేది మీకు ఉండబోతుంది. పెట్టిన పెట్టుబడుల్లో అధిక లాభాలను మీరు పొందుతారు. ఈ టైంలోనైతే మనం చూసుకున్నట్లయితే ఆర్థికంగా మీరు స్థిరపడబోతున్నారు. విద్యార్థులకు కూడా ఈ టైం చాలా బాగా కలిసి వస్తుంది. ఈ టైం చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనిలోనైతే విజయాలను పొందుతారు. ఈ టైంలో ఈ రాశి వ్యక్తులు లాభాలను అయితే చూడబోతున్నారు. ఇల్లు, వాహనం కూడా కొనే అవకాశాలు కనిపిస్తుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అయితే ఈ టైంలో మెరుగుపడుతుంది. మీ యొక్క వైవాహిక జీ జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. అయితే భార్యాభర్తల మధ్య ఉన్న చిన్నపాటి చిన్నపాటి సమస్యలు తీరిపోయి ఇద్దరి మధ్య బంధం బలపడుతుంది. అలాగే సఖ్యత మాత్రం పెరగబోతుంది. ఈ టైంలోనైతే బంధుమిత్రుల మధ్య ఉన్న గొడవలు కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీ యొక్క పాత స్నేహితులను కూడా మీరు కలుసుకోబోతున్నారు. ఊహకందని లాభాలను అయితే మీరు పొందుతారు. ఉద్యోగం చేస్తున్న వారికి అయితే ఈ టైంలో మంచి శుభవార్త అయితే వింటారు. మీకైతే పదోన్నతి లభించబోతుంది. ఈ టైంలోనైతే మీకు జీతం కూడా పెరగబోతుంది. కొత్త ఒప్పందాలను కూడా మీరు కుదుర్చుకుంటారు. వ్యాపారాన్ని విస్తీర్ణం కూడా చేయబోతున్నారు. ఈ టైంలోనైతే మీరు ఊహించని దానికన్నా అధిక లాభాలను అయితే మీరు పొందుతారు. వ్యాపారం విస్తీర్ణం చేస్తారు. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా మీకు తొలగిపోతాయి. నూతన ఆదాయ మార్గాలు మీకు తెరుచుకుంటాయి. మీకైతే అదృష్టం అనేది ఈ విధంగా కలిసి రాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.